ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు కోసం గద్దె నిర్మించి ఆరు నెలలు గడిచినప్పటికీ కొత్త ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేయడం లేదని కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలంలోని చాకలివానిపల్లె రైతులు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడారు. అసలే వర్షాలు లేక నానా పాట్లు పడి వరి నాట్లు పూర్తి చేసుకుంటే అస్తవ్యస్తమైన కరెంటుతో మోటార్లు నడవక నీరు అందక పొలాలు ఎండిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేయాలని ఏఈ ఆంజనేయులను అడిగితే ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తేనే కొత్త ట్రాన్స్ఫార్మర్ పెడతామని నిర్లక్ష్యంగా సమాధానం చెబుతున్నారని ఆరోపించారు. ప్రభుత్వం రైతులకు ఉచిత కరెంటు ఇస్తున్నామని చెబుతున్నా అధికారుల తీరు ఇలా ఉందని మండిపడ్డారు.
మాది చాకలివానిపల్లె గ్రామం, నా పేరు యాదగిరి. గత రెండేళ్ల సుంది ఇక్కడ ఉన్నటువంటి ట్రాన్స్ఫారం ఎప్పుడు చూసినా ఈ ఎండాకాలం వచ్చేవారు వాళ్ళ వరకు ప్రతి వారానికి ఒకసారి సతాయిస్తూ ఉన్నది. ఇప్పటికీ ఎటువైతే నీళ్లు కానీ ఎటు ఒక మడి కూడా తీయడం లేదు. మేము ఏ గారికి ఫోన్ చేసినా లైన్ మ్యాన్కి ఫోన్ చేసినా సరైన సామాన్యం స్పందించడం లేదు. సబ్ షేర్కి ఫోన్ చేసినా వాళ్ళు కూడా రెస్పాన్స్ ఇవ్వడం లేదు. మొన్న ఆల్రెడీ ఇవరకు ఒక రెండు సార్లు ట్రాన్స్ఫారం కొరకు ధర్నాలు చేయడం జరిగింది. సబ్ షేర్ను ముట్టడించడం జరిగింది. రెండు గత రెండు నెలల సంది గద్దె కట్టి వేడి చేస్తా ఉన్నాం. బాయికి ఈ రెండు వేలు వేసుకొని గద్దె మా సొంత డబ్బులతో నిర్మించడం జరిగింది. కాంట్రాక్ట్ ప్రైవేట్ కాంట్రాక్ట్కి ఇచ్చి ఇప్పటికి మమ్మల్ని మూడు తిప్పల మన్ను బుక్కిస్తుర్రు. వాళ్ళతో చేత కాదు అంటే మేమన్నా చేసుకొని ముందర పడదాం కదా. ఇప్పటికి సరే, ఇప్పటికి ఆల్రెడీ మోహరం అన్నాడు, అద్దం ముందర పండగ అన్నాడు, ఇప్పటికి కూడా జాడ పత్తలేడు. ఇప్పటికి వేసిన గత మూడు నెలలు ఉంది, నాలుగు సారా రిపేర్ వచ్చిన ట్రాన్స్ఫారం. ఇప్పుడు ఒక ఒక్కలకు ఎకరం రెండు ఎకరాలు ఉన్నటువంటి పొలం ఒక గంట లోపు ఆరిపోతుంది. మళ్ళీ వచ్చే వరకు వంతుల ప్రకారం చేసుకుంటారు. అట్లా అయినా కానీ నీళ్లు దిగడం లేదు. ఇప్పటికి ఆల్రెడీ నిర్రవారుతున్నాయి మక్కలు కానీ చేన్లు కానీ ఒక్క పొలాలలో ఒక బొట్టు నీళ్ళు లేకుండా పోతున్నాయి. ఒకసారి మీకు చూస్తే కూడా తెలుస్తుంది. అదే.
పైసలు పైసల విషయం కాడికి వచ్చే వరకు ఏఈ గారు ఆ విలేజ్ విడిచిపెట్టి కాసింపేట విలేజ్లో గత పదమూడు సంవత్సరాల క్రితం పోల్లు వేసిండ్రు. మళ్ళీ ఈ సంవత్సరం మళ్ళా వేసిండ్రు. మేము అడిగితే ఇరవై ఐదు వేల రూపాయలు అడిగిండు ఏఈ. అందుకు ఈ ట్రాన్స్ఫార్మర్ సుతా ఈ రెండు నెలల నుంచి గత ఆగడానికి కారణం ఒక ఏఏ కారణం. ఇక్కడ ఈ ట్రాన్స్ఫార్మర్ ఇప్పుడు ఇవాళ ఖరాబ్ అయిన ట్రాన్స్ఫార్మర్ గత నాలుగు నెలల నుంచి ఇప్పటికీ మూడు సార్లు లోపల లక్ష కాలిపోయింది. ఇవాళ కాలిపోయింది. వాళ్ళు చేస్తామంటే మేము రిటర్న్ పంపించినాం. మాకు ఈ కొత్తగా పెట్టే ట్రాన్స్ఫార్మర్ను అది రెండు ఒక్కటేసారి చాలు చెప్తే మాకేమైనా పంటలు పండుతాయి, మా భూములు ఎండిపోకుంటుంటాయి, మా మక్కలు వారుతాయి, మాకు పొలాలు వారుతాయి, మాకు తిండి తినేటందుకు తిండి గింజలు పండుతాయి. మా మందం మేమన్నా కావాలి కదా.